YCP నేత జగన్పై మంత్రి నిమ్మల రామానాయుడు హాట్ కామెంట్ చేశారు. రాష్ట్రంలో 1వ తారీఖు వస్తే పండగ వాతావరణం నెలకొంటుందని, YCP పాలనలో 1000 రూపాయల పెన్షన్ పెంచేందుకు 5 ఏళ్లు పట్టిందన్నారు. జగన్ పింఛన్లు పెంచుతామని ప్రజల్ని మోసం చేశారని విమర్శించారు. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి విషమంగా ఉన్నా పెద్ద ఎత్తున సంక్షేమం అమలు చేస్తున్నట్లు తెలిపారు. జగన్ ఓటమి నుంచి పాఠాలు నేర్చుకోకుండా విధ్వంసం సృష్టిస్తున్నారని మండిపడ్డారు. జగన్ గంజాయి, బ్లేడ్, బెట్టింగ్ బ్యాచ్లను పరామర్శించడం ఏంటని మంత్రి నిమ్మల రామానాయుడు ప్రశ్నించారు.
మీ అందరికీ తెలుసు, 200 రూపాయల పింఛన్ని 2000 రూపాయలు పెంచింది ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ 2000 రూపాయల పింఛన్ని 3000 రూపాయలు చేస్తానని అధికారంలోకి వచ్చినటువంటి వ్యక్తి 5 సంవత్సరాలు పట్టింది 1000 రూపాయలు పెంచడానికి. ఆ రోజు మోసం చేశారు, దగా చేశారు. 250, 250 రూపాయలు పెంచి ఆ రోజు వృద్ధుల్ని, వితంతులు, దివ్యాంగులు కూడా మోసం దగా చేసినటువంటి చరిత్ర గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రకంగా ఇంత పెద్ద ఎత్తున సంక్షేమం, ఆర్థికంగా విషమ పరిస్థితి ఉన్నా కూడా అమలు చేస్తూ ఉన్నాం సంక్షేమ కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు. మన ఓటమి నుంచి పాఠాలు నేర్చుకోకుండా, గుణపాఠాలు నేర్చుకోకుండా మళ్ళీ అదే విధ్వంసం, అదే ధ్వంసం. ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు కష్టించి శ్రమించి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టాలనేటువంటి ప్రయత్నం, ఈ రాష్ట్రాన్ని మళ్ళీ నిర్మాణం వైపు తీసుకెళ్లాలనేటువంటి ప్రయత్నం, రేపు 2047కి ప్రపంచంలోనే తెలుగు జాతి అగ్రస్థానంలో ఉండాలనేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కృషి చేస్తూ ఉంటే, మరి ఈవేళ జగన్మోహన్ రెడ్డి దాన్ని ధ్వంసం చేయాలనేటువంటి ఆలోచన ఈ రోజు ప్రతిపక్షంగా ఉండడం కూడా చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఈవేళ పరామర్శలు అంటాడు. మరి ఎవరికి పరామర్శలు అంటే బెట్టింగ్లు ఆడేటువంటి వాళ్ళకి, గంజాయి బ్యాచ్కి, బ్లేడ్ బ్యాచ్కి పరామర్శలు.